M NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదవాడి కడుపు నింపేందుకు తమ ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని కూడు గూడు గుడ్డ నినాదంతో అన్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించి ప్రజాభిమానాన్ని పొందగా తమ నేత చంద్రబాబు అన్నా క్యాంటీన్ల ద్వారా పేదలకు ఐదు రూపాయలకి అన్నం పెట్టే ఆలోచన చేసిన గొప్ప నాయకుడని, పేదవాడు కడుపు కొట్టేలా మాత్రమే జగన్ ప్రభుత్వం పనిచేస్తుందని, తమ ప్రభుత్వం పేదల పక్షమని MANDAPETA పట్టణంలో ఉన్న అన్నా canteen Amalapuram M P Harish Mathur, Janasena party incharge Vegulla Leelakrishna, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నల్లమిల్లి వీరెడ్డితో కలిసి MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అన్నా క్యాంటీన్ పునఃప్రారంభించిన అనంతరం మీడియాతో అన్నారు. MANDAPETA పట్టణం ఏడేది రోడ్లో ఉన్న అన్నా క్యాంటీన్ పునఃప్రారంభం అట్టహాసంగా జరిగింది. Mandapeta M L A Vegulla Jogeswararao, Amalapuram M P Harish Mathur, Janasena party incharge Vegulla Leelakrishna, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ chairman Nallamilli Veereddy, municipal commissioner Ramu ప్రజా ప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అన్నా క్యాంటీన్ పునఃప్రారంభించారు. అనంతరం పేదలతో కలిసి వారు అల్పాహారం భుజించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ జగన్ ప్రభుత్వ అరాచక పాలనకు అన్నా క్యాంటీన్లు రద్దు చేయడమే నిదర్శనమని దుయ్యబట్టారు. తమ నేత చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు వంద అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభిస్తున్నామన్నారు. త్వరలో కొత్తగా మరో డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు ప్రారంభించేందుకు తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. అన్నా క్యాంటీన్ల ద్వారా ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, సాయంత్రం భోజనం పూట పూటకు కేవలం ఐదు రూపాయలకే పేదలకు తమ ప్రభుత్వం కడుపు నింపేలా ప్రయత్నం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గానికి చెందిన ప్రజా ప్రతినిధులు, మున్సిపల్ అధికారులు, ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నా క్యాంటీన్ రీఓపెనింగ్ అదే ఒక విధంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఐదు రూపాయలకే ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం. ఇంత మంచి కార్యక్రమాన్ని ఆనాడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసి మరి సుమారు సంవత్సరంన్నర కంటిన్యూ చేసిన తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం దాన్ని రద్దు చేసిన విషయాన్ని ఒకసారి మనం అందరం జ్ఞాపకం చేసుకోవాలి. ఎంత దుర్మార్గం అంటే ఆవేళ రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై ఎనిమిదో తేదీన అసెంబ్లీలో, దేవాలయంలో అసెంబ్లీలో శ్రీ వెలగపూడి రామకృష్ణబాబు గారు, విశాఖపట్నం ఎమ్మెల్యే గారు క్వశ్చన్ ఒకటి వేశారు. అన్నా క్యాంటీన్లు మూసేయబోతున్నారని చెప్పి అనుకుంటున్నారు, వాస్తవమా కాదని చెప్పి క్వశ్చన్ వస్తే ఆనాటి పురపాలక శాఖ మంత్రి శ్రీ బొత్స సత్యనారాయణ గారు నిస్సిగ్గుగా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ఉండగానే ఇవన్నీ కూడా అభూత కల్పనలు, మరింత బాగా మరింత సమర్థవంతంగా మేము పెట్టబోతున్నాం, అసలు మూసివేసే ప్రశ్నే లేదు అని చెప్పి మూడు చెప్పిన మూడో రోజునే మరి ఈ దుర్మార్గ ప్రభుత్వం మూసివేసిందంటే పేదవారికి ఐదు రూపాయలకే వారి కడుపు నిండా అన్నం తినడానికి కూడా ఆనాటి ప్రభుత్వానికి ఇష్టం లేదని చెప్పి వాళ్ళ చర్య ద్వారా మనకు అందరికీ పూర్తిగా అర్థమైంది. మరి ఏదేమైనా ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు అనుగుణంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా లోకేష్ గారు మంచి నాయకత్వంతో వెంటనే ఈ కార్యక్రమాన్ని మళ్ళీ తిరిగి ఈ అన్నా క్యాంటీన్ మళ్ళీ తిరిగి ఓపెన్ చేయాలని చెప్పని ఆగస్టు పదిహేను సందర్భంగా నిన్న గుడివాడలో శ్రీ నారా చంద్రబాబు స్టార్ట్ చేయడం, మరుసటి రోజు అంటే ఈ రోజు నుంచి మరి ఈ కార్యక్రమాన్ని శ్రీ హరీష్ మాధుర్ గారు, అదేవిధంగా శ్రీ లీలాకృష్ణ గారు, మరి నేను కలిసి వాళ్ళు ప్రారంభించడం అంటే నిజంగా ఒక రకంగా ఒక జన్మ చరితార్థమైనట్టుగా నేను భావిస్తూ ఉన్నాను. పేదవారికి ఇప్పుడు కూడా మనం కడుపు నిండా తిండి పెట్టాలనే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం శ్రీ నందమూరి తారక రామారావు ఆ పార్టీని ఏర్పరిచి కూడు గుడ్డ నీడ అనే సంకల్పంతో ఆయన సాగిన దానికి అనుగుణంగానే ఇవాళ ఈ అన్నా క్యాంటీన్ కూడా ఆ వేళ ప్రారంభించడం, తిరిగి రోజున పునఃప్రారంభించారని చెప్పి అందరికీ సవినయంగా తెలియజేస్తూ, ఇందులో ఏమైనా లోటుపాట్లు ఉంటే ఖచ్చితంగా మాకు తెలియపరిస్తే అవి కూడా సరి చేసుకుంటాం. దీన్ని నిరంతరాయంగా ఇప్పుడు ఎంతమంది వస్తే అంతమంది కంటే ముందైతే ఒక ఐదు వందల మందితో స్టార్ట్ చేసాం. పెరిగి కొలది కూడా క్వాంటిటీని పెంచుకుంటూ ఎంతమంది వచ్చినా కూడా దీన్ని సద్వినియోగం చేసే బాధ్యతని మేము తీసుకోబోతున్నాం అని చెప్పి కూడా అందరికీ సభ తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున అన్నా క్యాంటీన్ MANDAPETA, అలాగే బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని MANDAPETA రామచంద్రపురంలో ప్రారంభించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఆనాడు ఎన్డీఏ ప్రభుత్వం మేము తీసుకున్న ఎన్నికల మేనిఫెస్టోలోని ఖచ్చితంగా మేము ఏవన్నీ మేము ప్రకటించామో అన్నిటికీ కట్టుబడి ఉన్నామని ఇది ఒక సందేహం మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆనాడు మేము తెలియజేసాం, ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లు అలాగే పెన్షన్ పెంపుడు పెన్షన్లు కూడా పెంచి ఇస్తామని కూడా మేము ఆ రోజున ఇచ్చిన హామీలు ఈ గత అధికారంకి వచ్చిన మూడు నెలల్లోనే పూర్తి చేసి చూపించాం. ఈ కొ ఈ మొదటి విడతలోని సుమారు వంద అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. ఏదైనా సరే మేము ప్రజలకు ఇచ్చిన మాటకి ఎప్పుడు మేము కట్టుబడి ఉంటామని కూడా ఈరోజు ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ గత ప్రభుత్వం ఆనాడు అధికారంకి వచ్చినప్పుడు మాత్రం ఒక మాట, అధికారంకి వచ్చిన తర్వాత ఒక మాట మార్చారు. మీరందరూ చూసారు ఆనాడు అధికారంకి వచ్చిన తర్వాత ఎలా మాట మళ్లించారో, వాళ్ళు వాళ్ళు ఆ రోజున ప్రకటించిన నవరత్నాలకు ఏ విధంగా కట్టుబడి లేరో ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు. ఇవన్నీ చూసిన కనుకే అధికారంలో మొన్న ఎన్నికల్లోని మమ్మల్ని మమ్మల్ని అందరినీ అఖండ మెజారిటీతో గెలిపించుకుని మమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చారు. ఎందుకంటే అభివృద్ధి అయినా సరే లేకపోతే సంక్షేమం అయినా సరే ఈ ఎన్డీఏ ప్రభుత్వంతోనే సాధ్యం అని చెప్పి ప్రజలు చాలా స్పష్టతతో తెలియజేశారు. మేము ఆ నమ్మకాన్ని, ఆ రెస్పాన్సిబిలిటీని ఖచ్చితంగా మేము కట్టుబడి దాన్ని నిలబెట్టుకుంటామని కూడా ఆనాడు ఎన్నికల్లో కూడా ప్రచారం తెలియజే ప్రచారం తెలియజేశాము. అలాగే రేపన్నాడు ఖచ్చితంగా దాన్ని కట్టుబడుకుని దాన్ని ముందుకు తీసుకెళ్తామని కూడా ప్రజలందరికీ తెలియజేసుకుంటూ మరొక్కసారి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఏదైతే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మన ఈ మనం నుంచున్న ప్లేస్లో అన్నా క్యాంటీన్ పేరు మీద ఎంతో పేదలకి వారి పేదల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని వారందరికీ కడుపు నిండేలా ఒక అన్న క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. దాన్ని గత ప్రభుత్వం ఒక దుర్మార్గమైన చర్య ద్వారా ఆ క్యాంటీన్లన్నీ మూసివేసి సామాన్యులు, పేదలు, నిరుపేదలు ఐదు రూపాయలకు భోజనానికి కూడా దూరం చేసినటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు బుద్ధి చెప్పి మళ్ళీ తిరిగి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి పేరుపై మళ్ళీ ఈ క్యాంటీన్లు తీసుకొచ్చి పేద ప్రజలందరికీ కడుపు నింపే విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం పేదల పక్షపాతిని ఇంకొకసారి నిరూపించడం కోసం ఇంత మంచి కార్యక్రమాన్ని మనందరం కూడా ఈరోజు ప్రారంభించుకుంటాం. అది కూడా మన పార్లమెంట్లో, మన MANDAPETA లో ప్రారంభించడం మన అదృష్టంగా భావించుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు ఎంపీ హరీష్ మాధుర్ గారికి, అలాగే స్థానిక శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి, ఇక్కడ ఇచ్చేసిన ఇతర పెద్దలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.